Hi everyone, welcome to Ravi Yadav classes. I am Ravi Yadav. 1.5 year ago, I started 21 days spoken English series. My viewers and subscribers knew this. Due to some problems, due to my personal problems, I couldn't complete that series. Now I decided to finish that series. I have posted 16 videos so far. Now today, I'm coming with 17th video. In this video, we are going to learn the usage of able to. ఓకేనా? ఈరోజు మనము able to usage గురించి తెలుసుకోబోతున్నాము. ఆల్రెడీ మనం 16 వీడియోస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము. సో ఏబుల్ టు మనకి ఈజీగా అర్థం కావాలి అంటే, ఏబుల్ టు ఎప్పుడు యూజ్ చేస్తామో అంటే తెలియాలి అంటే, ఏబుల్ టు ఈక్వల్ టు సింపుల్గా ఏమిటి? Can plus continuity. Can plus continuity equal to ఏమిటి? Able to. ఈ రెండు టూ ఫంక్షనింగ్ని, ఈ టూ ఫంక్షనింగ్ కంబైన్ చేస్తే మనకు వచ్చేది ఏమిటి ఫ్రెండ్స్? ఏబుల్ టు అని వస్తుంది. ఫస్ట్ ఒకసారి క్యాన్ గురించి రివైజ్ చేద్దాం. Can or could. Can అనేది ప్రెజెంట్ అయితే క్యాన్కి పాస్ట్ ఏమిటి? కుడ్. ఓకేనా? క్యాన్ యొక్క యూసేజ్ ఏమిటి? To express ability, power, capability, strength, వీటిని ఎక్స్ప్రెస్ చేయడానికి మనం యూజ్ చేస్తాం. అంటే సామర్థ్యం, ఏదైనా ఒక పని చేయగలిగే సామర్థ్యం ఉన్నప్పుడు మనం యూజ్ చేసేది ఏమిటి అంటే can use చేస్తాం. ఓకేనా? I can speak English, I can learn English, I can drive a car, I can go alone at any time. Okay, ఇలాంటివన్నీ కూడా. I can earn money, I can save money, ఇలాంటివన్నీ కూడా మనం can use చేస్తాం. ఓకేనా? కుడ్ ఏమిటి? పాస్ట్లో. ఓకేనా? క్యాన్కి పాస్ట్ ఏమిటి? Could. Can వచ్చేసి మనం ఎబిలిటీని ఎక్స్ప్రెస్ చేయడానికి, పాసిబిలిటీ ఎక్స్ప్రెస్ చేయడానికి, asking and giving permission. So ఇవి క్యాన్ యొక్క ఫంక్షనింగ్. బట్ ఏబుల్ టు వచ్చేసరికి ఓన్లీ ఫంక్షనింగ్ ఏమిటి అంటే ఎబిలిటీని మాత్రమే ఎక్స్ప్రెస్ చేయడానికి యూజ్ చేస్తాం. ఓకేనా? సో can అనేది మనం ప్రెజెంట్లో యూజ్ చేస్తాం. ఇది ఏమిటి కంటిన్యూటీ అంటే, ఈ ఏబుల్ టును మనము ఏ టెన్స్లో యూజ్ చేస్తామంటే ఆల్ కంటిన్యూయస్ టెన్సెస్లో యూజ్ చేస్తాం. ఆల్ కంటిన్యూయస్ టెన్సెస్. మొత్తం మనకి ఎన్ని కంటిన్యూయస్ టెన్సెస్ ఉన్నవి అంటే 6 కంటిన్యూయస్ టెన్సెస్ ఉన్నాయి. 6 కంటిన్యూయస్ టెన్సెస్ ఏమిటి అవి? Present continuous tense, present perfect continuous tense, past continuous tense, past perfect continuous tense, future continuous tense, future perfect continuous tense. ఈ 6 కంటిన్యూయస్ టెన్సెస్లో మనం ఏబుల్ టు యూజ్ చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? 6 కంటిన్యూయస్ టెన్సెస్లో ఏబుల్ టు అనేది యూజ్ చేస్తాం. ఏబుల్ టు ఎలా ఫామ్ అవుతుందంటే can plus continuity, ఈ టూ ఏంటి యూసేజెస్ని కంబైన్ చేస్తే వచ్చేది ఏమిటి? ఎబిలిటీ, ఏబుల్ టు. ఓకేనా? ఒక్కసారి మనం చూద్దాం తెలుగులో దీని గురించి. సామర్థ్యం తెలపడానికి అంటే ఏదైనా పని చేయగలిగే స్థితిలో ఉండడం ఏబుల్ టును ఉపయోగిస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఏమిటి అంటే, ఇప్పుడు నేను ఇంగ్లీష్ నేర్చుకోగలుగుతున్నాను. ఇప్పుడు ఇంగ్లీష్ నేను నేర్చుకోగలుగుతున్నాను. కీవర్డ్ ఏమిటి ఇది? ఏబిలిటీకి నేర్చుకోగలుగుతున్నాను. ఇంతకుముందు అసలు నాకు వచ్చి ఉండేది కాదు, బట్ ఇప్పుడు ఒక ఎఫర్ట్ అనేది నేను పెడుతున్నాను. ఓకేనా? ఎఫర్ట్ పెడుతున్నాను. ఆ ఎఫర్ట్ పెట్టడం వలన సో ఎలా ఉంటుంది యాక్టివిటీ అనేది కంటిన్యూగా ఇప్పుడు నేను నేర్చుకోగలుగుతున్నాను. ఓకేనా? ఇప్పుడు నేను ఇంగ్లీష్ మాట్లాడగలుగుతున్నాను. ఇంతకుముందు నాకు ఇంగ్లీష్ వచ్చి ఉండేది కాదు, వచ్చినా కూడా ఫియర్ అండ్ షై వల్ల, ఫియర్ వల్ల షై వల్ల అసలు మాట్లాడే వారిమే కాదు. బట్ ఏంటి, ఇప్పుడు నేను మాట్లాడగలుగుతున్నాను. ఓకే, కొంత స్ట్రెంగ్త్, కొంత ఎఫర్ట్ అనేది ఇక్కడ అప్లై చేస్తున్నాము. ఓకేనా? చేయగలుగుతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను వంట చేయగలుగుతున్నాను. ఇంతకుముందు నాకు వంట వచ్చి ఉండేది కాదు, ఇప్పుడేంటి పర్లేదు వంట చేయగలుగుతున్నాను. ఇవన్నీ కీవర్డ్స్, ఏబిలిటీకి కీవర్డ్స్. మన క్యాన్ అనేది కీవర్డ్ ఏమిటి? గలను. గలను అనేది తెలుగులో ఎలా కీవర్డ్? ఏబుల్ టుకు గలుగుతున్నాను అనేది కీవర్డ్ మిత్రమా. ఓకేనా? సంపాదించగలుగుతున్నాను. ఇప్పుడు నేను అమౌంట్ ఎర్న్ చేయగలుగుతున్నాను. ఓకేనా? అర్థం చేసుకోగలుగుతున్నాను. అదేమైనా అవ్వచ్చు, క్లాసెస్ అవ్వచ్చు. ఇప్పుడు నేను క్లాసెస్ అర్థం చేసుకోగలుగుతున్నాను, లేదా ఇప్పుడు నేను నా వైఫ్ని అర్థం చేసుకోగలుగుతున్నాను, నా బాయ్ ఫ్రెండ్ని అర్థం చేసుకోగలుగుతున్నాను, సొసైటీని అర్థం చేసుకోగలుగుతున్నాను. ఇది ఏదైనా అవ్వచ్చు. నెక్స్ట్ ఏమిటి? నడవగలుగుతున్నాడు. నడవగలుగుతున్నాడు. సో ఫ్యూ మంత్స్ ఎగో కేసీఆర్ గారు సో బాత్రూంలో కింద పడి సో కాల్ ఫ్రాక్చర్ అయింది, ఎవ్రీబడి నోస్ that. ఓకేనా? ఇప్పుడేంటి, కేసీఆర్ గారు నడవగలుగుతున్నాడు అంటే ఒకప్పుడు బెడ్ మీద ఉండేవాడు, ఇప్పుడేంటి నడవగలుగుతూ ఉన్నాడు. నెక్స్ట్ ఏమిటి? చదవగలుగుతున్నాను. ఇంతకుముందు నాకు సో రీడింగ్ అనేది రాదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ హిందీ అనుకుందాం. ఇప్పుడు నేను హిందీ చదవగలుగుతున్నాను, స్పానిష్ చదవగలుగుతున్నాను, ఫ్రెంచ్ చదవగలుగుతున్నాను. నెక్స్ట్ వ్రాయగలుగుతున్నాను. ఇప్పుడు నేను పర్ఫెక్ట్గా డ్రాఫ్టింగ్ చేయగలుగుతున్నాను, వ్రాయగలుగుతున్నాను. ఇవి కీవర్డ్స్ మిత్రమా. ఈ గలుగుతున్నాను అనేది మనకి కీవర్డ్. ఓకేనా? సో ఏబుల్ టు అనగానే ఏం రావాలి మనకి? గలుగుతున్నాను అని రావాలి. ఓకేనా? ఏబుల్ టు అంటే ఏమిటి? క్యాన్ రావాలి, నెక్స్ట్ ఎలా ఉండాలి? కంటిన్యూటీ ఉండాలి. యాక్షన్ ఎలా ఉండాలి? జరుగుతూ ఉండాలి. ఎలా? మాట్లాడగలుగుతూ ఉన్నాను, నేర్చుకోగలుగుతూ ఉన్నాను, చేయగలుగుతూ ఉన్నాను, మీ వీడియోస్ నేను రెగ్యులర్గా చూడగలుగుతూ ఉన్నాను, ఇలా. ఓకేనా? ఇప్పుడు మనము యూసేజ్ తెలుసుకుందాం. ఓకేనా? కీవర్డ్స్ తెలుసుకుందాం. నెక్స్ట్ ఎక్కడికి రావాలి మనం? స్ట్రక్చర్ కాడికి రావాలి. ఓకేనా? స్ట్రక్చర్ కాడికి వచ్చి తెలుసుకుందాం. సో స్ట్రక్చర్ ఏమిటి? సో ఇక్కడ సింపుల్ ప్రజెంట్ టెన్స్ అని ఇచ్చాము, బట్ ఏంటి? ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్లో మాత్రమే యూజ్ చేస్తాం. ఓకేనా? ఐకి మనకు ప్రెజెంట్ కంటిన్యూస్లో హెల్పింగ్ వర్బ్ ఏమిటి? యామ్ అని వస్తుంది. వి, you, they ప్లూరల్కి are అని వస్తుంది, సింగులర్కి ఈజ్ అని వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ యూసేజ్ ఏమిటి ఈరోజు మనకి? ఏబుల్ టు యూజ్ చేస్తాం. అంటే ఆల్రెడీ మీరు ప్రీవియస్ క్లాస్లో want to, need to, had to, use to నేర్చుకున్నారు కదా. Same way able to. Able to తర్వాత వర్బ్ ఏ ఫామ్లో ఉంటుంది? ఫస్ట్ ఫామ్లో ఉంటుంది. వర్బ్ అనేది ప్రెజెంట్ ఫామ్ V1లో ఉండాలి. మీకు డౌట్ రావాలి, సార్ మీరు కంటిన్యూస్ టెన్స్లో యూజ్ చేయాలి అన్నారు కదా, మరి కంటిన్యూస్ టెన్స్లో వర్బ్ అనేది V4 లేదా ఇంగ్ ఫామ్లో ఉంటుంది కదా అని క్వశ్చన్ వేయవచ్చు. ఎస్, ఏబుల్ టు అంటేనేమిటి? కంటిన్యూటీ అని అర్థము. ఏబుల్ టులోనే ఉంటుంది, బట్ మళ్ళీ అగైన్ ఇంగ్ ఫామ్ యాడ్ చేయక్కర్లేదు. ఇప్పుడు వాంట్ టు అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ హ్యాడ్ టు ఉంది, యూజ్ టు ఉంది. యూజ్ టు, హ్యాడ్ టు అంటే అవి దేనికి ఇండికేషన్? పాస్ట్ యాక్షన్కి. వాటిలోనే పాస్ట్ ఉంది కాబట్టి మళ్ళీ మనం పాస్ట్లో వర్బ్ టు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. సేమ్ వే ఏబుల్ టు అంటేనే దీంట్లోనే కంటిన్యూటీ ఉంటుంది కాబట్టి అగైన్ మళ్ళీ ఇంగ్ ఫామ్ యూజ్ చేయం. ఓకేనా? సో హెల్పింగ్ వర్బ్స్ ఐకి యామ్, ప్లూరల్కి are, సింగులర్కి is. Able to, able to తర్వాత ఇప్పుడు మనం పాజిటివ్ సెంటెన్స్ ఎలా ఫ్రేమ్ చేయాలో తెలుసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు ఏంటి? Negative sentence. Negative sentence ఎలా ఫ్రేమ్ చేస్తారు మీ అందరికీ చాలా బాగా తెలుసు. హెల్పింగ్ వర్బ్కి not add చేయడం వలన. హెల్పింగ్ వర్బ్కి not add చేస్తే నెగటివ్ సెంటెన్స్ ఫ్రేమ్ అవుతాయని మీ అందరికీ తెలుసు. I'm not able to, we are not able to, she is not able to, adding not to the corresponding helping verb. ఇక్కడ మనం నెగటివ్ స్టేట్మెంట్స్ని టూ వేస్లో ప్రజెంట్ చేయవచ్చు. నెగటివ్ స్టేట్మెంట్ని టూ వేస్లో ప్రజెంట్ చేయవచ్చు. One is not able to, not able to, and second one is unable to. Second one is unable to. So ఓకేనా? Either able to or not able to ఏదైనా మనం యూజ్ చేయవచ్చు. ఓకేనా? ఈ స్ట్రక్చర్ని బేస్ చేసుకొని ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్, ప్రెజెంట్ ఇక్కడ సింపుల్ ప్రెజెంట్ అని ఇచ్చాను, బట్ ప్రెజెంట్ కంటిన్యూస్ అని ఫిక్స్ అయిపోండి. ఓకేనా? ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఈ స్ట్రక్చర్ని బేస్ చేసుకొని సమ్ ఎగ్జాంపుల్స్ ఇక్కడ డిస్కస్ చేద్దాం. ఓకేనా?
ఓకే, ఎగ్జాంపుల్స్ డిస్కస్ చేసే ముందు small announcement. So spoken English, summer spoken English Ravi Yadav classes యాప్లో ఓన్లీ 199 రూపీస్కి మీకు అవైలబుల్ ఉంటుంది. ఈ ఆఫర్ అనేది ఈ మంత్ 20 వరకే ఉంటుంది. 6 మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. 6 మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఇలా ఏదైతే మనకి రన్నింగ్ నోట్స్ ఉందో ఇదంతా కూడా మీకు పీడిఎఫ్ రూపంలో ఉంటుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న వారికి రెగ్యులర్ వర్బ్స్లో మనకి రెగ్యులర్ వర్బ్స్ ఉంటాయి, ఇర్రెగ్యులర్ వర్బ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఫ్రీగా ఉంటవి. ఆల్మోస్ట్ ఒక 1000 వర్బ్స్ వరకు నేను మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఆ వర్బ్స్ నేర్చుకోండి. మీరు కొనే ఉద్దేశం ఉన్నా లేకున్నా 199 రూపీస్ అని చీఫ్గా చూడకండి. ఆల్మోస్ట్ ఒక 50 వీడియోస్ ఇంతవరకు అప్లోడ్ చేశాను. ఇంకొక 25 వీడియోస్ కూడా అప్లోడ్ చేసే ఛాన్స్ ఉంది. ఇంత తక్కువ ప్రైస్ అనేది మీకు ఎక్కడా దొరకదు. క్వాలిటీ మాత్రం మారదు. ప్రైస్ తక్కువ ఉంది అని క్వాలిటీ చేంజ్ అవ్వదు. 20 తర్వాత నెక్స్ట్ ఏంటి, అమౌంట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. తక్కువ అమౌంట్తో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి అనే ఉద్దేశంతో. ఓకేనా? Don't forget that. Download Ravi Yadav classes app from Google Play Store. So okay, without any further delay, let's dive into our example, session example. Okay, చూద్దాం. ఫస్ట్ మనం ఏబుల్ టు అంటే ఏమని చెప్పాను? Can plus continuity అని చెప్పాను. Can plus continuity అని can use చేసి ఎలా ఉంటుంది? నేను ఇంగ్లీష్ మాట్లాడగలను, నేను ఇంగ్లీష్ మాట్లాడగలను. ఎబిలిటీ, ఇక్కడ నాకు మాట్లాడే క్యాపబిలిటీ, కెపాసిటీ, స్ట్రెంగ్త్, స్కిల్ ఉంది అని అర్థము. ఓకేనా? ఇదే ఎగ్జాంపుల్ మనం ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఎలా యూజ్ చేస్తాము? నేను ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను, మాట్లాడుతూ ఉన్నాను. యాక్షన్ ఎలా ఉండాలి? జరుగుతూ ఉండాలి. నేను ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను, నేను ఇంగ్లీష్ మాట్లాడగలను. ఈ టూ ఎగ్జాంపుల్ కంబైన్ చేస్తే మనకు వచ్చేది ఏమిటి? నేను ఇంగ్లీష్ మాట్లాడగలుగుతున్నాను, మాట్లాడగలుగుతున్నాను అంటే ఇక్కడ యాక్షన్ ఎలా ఉంటుంది? కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. ఒక ఎఫర్ట్ అనేది ఇక్కడ మనం ఎక్స్టర్నల్ ఎఫర్ట్ అనేది ఇక్కడ అప్లై చేస్తూ ఉంటాం. ఓకేనా? అది ఏబుల్ టు. ఓకేనా? సో నేను ఇంగ్లీష్ మాట్లాడగలను అంటే I can speak English. నేను ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను అంటే ప్రెసెంట్ కంటిన్యూస్లో I am speaking English. Able to use చేస్తే I am able to speak English, I am able to speak English. నేను ఇంగ్లీష్ మాట్లాడగలుగుతున్నాను. ఈ గలుగుతున్నాను అనేది కీవర్డ్. ఈ రెండింటిని కంబైన్ చేస్తే వచ్చేది మిత్రమా. ఓకేనా? వన్ మోర్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఆమె ఒంటరిగా వెళ్ళగలదు. సో ఆమెకి ఏంటి అంత courage, she a brave, just like Sophia Qureshi లాగా.
ఆమె ఒంటరిగా వెళ్ళగలదు. She can go alone. She can go alone. ఓకేనా? ఆమె ఒంటరిగా వెళ్తూ ఉంది. ఇప్పుడు ఆమె ఒక్కటే వెళ్తూ ఉంది, ఎవరు కూడా కంపెనీగా వెళ్ళడం లేదు అని అర్థము. ఓకేనా? She can go alone. She is going alone. Two statement combine చేద్దాం. She is able to go alone. She is able to go alone. ఆమె ఇప్పుడు ఒంటరిగా వెళ్ళగలుగుతుంది, వెళ్ళగలుగుతూ ఉంది, ఎవరి సపోర్ట్ లేకుండా. ఓకే, అర్థమైందా? Can next continuity equal to ఏమిటి? ఏబుల్ టు మిత్రమా. వన్ మోర్ ఎగ్జాంపుల్ డిస్కస్ చేద్దాం. ఎక్కువ ఎగ్జాంపుల్ డిస్కస్ చేస్తే మీ మైండ్లో సో ఫిక్స్ అయిపోతుందనే ఉద్దేశంతో. నేను ఇంగ్లీష్ నేర్చుకోగలుగుతున్నాను. సారీ, ఓకే, ఎగ్జాంపుల్ చూద్దాం. I'm able to learn English. ఓకేనా? నెక్స్ట్ ఏంటి? నేను ఇంగ్లీష్ చదవగలుగుతున్నాను. I'm able to read English. I'm able to learn English. నేను ఇంగ్లీష్ నేర్చుకోగలుగుతున్నాను. I'm able to read English. ఇప్పుడు నేను ఇంగ్లీష్ చదవగలుగుతున్నాను. I'm able to write English. ఇప్పుడు నేను ఇంగ్లీష్ వ్రాయగలుగుతున్నాను. ఓకేనా? Some more example. నేను ఇంగ్లీష్ అర్థం చేసుకోగలుగుతున్నాను. I'm able to, I అనేది మనకి ఏంటి ఇక్కడ? సబ్జెక్ట్. యామ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఏబుల్ టు అనేది యూసేజ్, తర్వాత వర్బ్ ఏ ఫామ్లో ఉండాలి? V1. English అనేది మనకి object. I'm able to understand English. ఇప్పుడు నెగటివ్ మనం చెప్పాలి అనుకోండి, నేను ఇంగ్లీష్ అర్థం చేసుకోలేకపోతున్నాను, అర్థం చేసుకోలేకపోతున్నాను అని నెగటివ్లో చెప్పాలి అనుకోండి. నెగటివ్లో ఎలా ఎక్స్ప్రెస్ చేస్తాము? I am not able to, I am not able to. లేదు ఇంకొకటి ఏంటి? I am unable to, I am not able to, I am unable to. So ఈ టూ వేస్లో మనం ఏదైనా ప్రజెంట్ చేయవచ్చు. ఓకేనా? Next one more example. నేను ఇంగ్లీష్ బోధించగలుగుతున్నాను. ఒకప్పుడు ఫియర్ ఉండేది. ఓకేనా? ఇప్పుడేంటి? బోధించగలుగుతున్నాను, ట్రై చేస్తున్నాను అని అర్థం ఇక్కడ. I am able to teach. బోధించడాన్ని ఏమంటాం? టీచ్ అంటాం. I'm able to teach English now. ఇప్పుడు నేను కాన్ఫిడెంట్గా ఇంగ్లీష్ బోధించగలుగుతున్నాను. ఓకేనా? Negative, I am not able to teach English. నేను ఇంగ్లీష్ బోధించలేకపోతున్నాను. I am unable to teach English now. ఇప్పుడు నేను ఇంగ్లీష్ బోధించలేకపోతున్నాను. ఓకే, నెక్స్ట్, నేను నా వీడియోస్ను నేనే అప్లోడ్ చేయగలుగుతున్నాను. ఇంతకుముందు వేరే వారి సహాయం తీసుకునే వారిని, బట్ నవేంటి, నేను నా వీడియోస్ నా సొంతగా నేను అప్లోడ్ చేయగలుగుతున్నాను. సో ఒక ఎఫర్ట్ని ఇక్కడ సక్సెస్ఫుల్గా ఏంటి ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నాను అని అర్థం, అప్లై చేస్తున్నాను అని అర్థం. I'm able to upload V1. I'm able to upload my videos myself only. Myself only, నా వీడియోస్ నేనే అప్లోడ్ చేయగలుగుతున్నాను. ఇప్పుడు నేను నా వీడియోస్ ఎడిట్ చేయగలుగుతున్నాను. ఎడిట్. సో ఇంతకుముందు వేరే వారి మీద డిపెండ్ అయి ఉండేవాడిని, బట్ నవేంటి నేనే చేసుకుంటున్నాను అనేసి. I'm able to edit my videos. I am able to edit my videos now. ఓకేనా? నెగిటివ్ అనుకోండి, I'm not able to edit my videos. I am unable to edit my videos. ఓకేనా? ఇప్పుడు ఆమె వంట చేయగలుగుతుంది. సో ఇంతకుముందు వంట రాదు, ఇప్పుడు ఏంటి వంట చేయగలుగుతుంది. She is able to make food or cook food. She is able to make food or she is able to cook food. Negative అనుకోండి, she is not able to, she is unable to cook food. ఈ విధంగా మనం పాజిటివ్ని నెగిటివ్ని ఇలా ఎక్స్ప్రెస్ చేయాలి ఏబుల్ టుని యూజ్ చేసి. ఇప్పుడు అతడు డబ్బు సంపాదించగలుగుతున్నాడు. ఓకేనా? Is able to earn money now. Earn అంటే ఏమిటి? సంపాదించడం. Is able to earn money now. ఇప్పుడు కేసీఆర్ నడవగలుగుతున్నాడు without support. KCR is able to walk now. KCR is able to walk now. ఆమె స్కూటీ నడపగలుగుతుంది. ఆమె స్కూటీ నడపగలుగుతుంది. She is able to ride scooty. She is able to ride scooty. She is able to drive a car. ఇప్పుడు ఆమె కార్ నడపగలుగుతూ ఉంది. నెగిటివ్ అనుకోండి, she is not able to ride. She is unable to ride. ఓకేనా? నెక్స్ట్, అతడు ఇంతకు ముందు కంటే మంచిగా ఆడగలుగుతున్నాడు. సో ఇంప్రూవ్మెంట్ ఉంది అని అర్థం. అతడు ఇంతకు ముందు కంటే బెటర్గా ప్లే చేస్తున్నాడు. Is able to play better than before. Is able to play better than before. ఇంతకు ముందు కంటే బెటర్గా ఆడగలుగుతున్నాడు. ఓకేనా? సో నెగిటివ్ అనుకోండి, is not able to play better than before. Is unable to play better than before. So he must be retired from the cricket. So అతను క్రికెట్ నుంచి రిటైర్డ్ కావాలి. ఓకే, అతను సొంతగా తినగలుగుతున్నాడు. అతడు సొంతగా తినగలుగుతున్నాడు అంటే ఇంతకుముందు వేరే వారు తినిపించేవారు. Is able to eat on his own. Is able to eat on his own.
ఈ పద్ధతులను అలవాటు చేసుకోగలుగుతున్నాడు. ఓకే, నీ కస్టమ్స్ ఉంటాయి, ఆచారాలు ఇంతకుముందు తెలియదు, ఇప్పుడు అలవాటు చేసుకుంటున్నాడు అని అర్థము. ఓకేనా? గ్రాడ్యువల్గా సో ఇవన్నీ కూడా ఏంటి కల్టివేట్ చేసుకుంటున్నాడు. సో ఈ పద్ధతులను అలవాటు చేసుకోగలుగుతున్నాడు. గలుగుతున్నాను అంటే నేను కదా. I'm able to cultivate these methods, these customs. ఈ ఆచారాలను నేను అలవాటు చేసుకోగలుగుతున్నాను. నెగిటివ్ అనుకోండి, I'm not able to cultivate these method, I am unable to cultivate these method. Okay, one more example. అతడు అద్భుతంగా స్విమ్ చేయగలుగుతున్నాడు. అతను అద్భుతంగా స్విమ్ చేయగలుగుతున్నాడు. He is able to swim excellently. He is able to swim excellently. Negative అనుకోండి, he is not able to swim excellently. అతను అద్భుతంగా స్విమ్ చేయలేకపోతున్నాడు. Is not able to, is unable to. Next, వారు త్వరగా నిర్ణయాలు తీసుకోగలుగుతున్నారు. వారు త్వరగా నిర్ణయాలు తీసుకోగలుగుతున్నారు. They are able to take quick decisions. They are able to take quick decisions. Negative అనుకోండి, they are not able to take quick decisions. One more negative, they are unable to take quick decisions. So ఇది మిత్రమా, ఈ క్లాస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. సో మీరు లైక్ చేస్తేనే నేను ఫర్దర్గా 21 డేస్ తర్వాత మీరు నా క్లాసెస్ చూడడమే కాదు, లైక్ చేస్తున్నారు అంటే అర్థం ఏమిటి, నా క్లాసెస్ మీకు నచ్చుతున్నాయి అన్ని అర్థం చేసుకుంటాను. లైక్ చేయడం లేదనుకోండి, మీరు నా క్లాసెస్ అర్థం చేసుకోవడం లేదు, ఇష్టం లేదు అని అర్థం, అలా ఫీల్ అవుతాను. అలాంటప్పుడు ఏంటి, మీకోసం కాకుండా నేను నా కోసం వీడియోస్ చేస్తాను. ఇంత లెంతీ వీడియోస్ చేయడం కాకుండా ఓన్లీ స్మాల్ వీడియోస్ చేయడానికి నేను ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఓకేనా? మీరు లైక్ చేస్తే మీకోసం చేస్తాను, మీరు లైక్ చేయకపోతే నా కోసం నేను వీడియోస్ చేస్తాను. Thank you for watching. Have a nice day. Take care. Keep learning.